Siddipet జిల్లా husnabad పట్టణం రెడ్డి కాలనీలోని ఓ ఇంట్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో విలువైన వస్తువులు కాలిపోయి బూడిదయ్యాయి. కాలిపోయిన వస్తువుల విలువ సుమారు మూడు లక్షల వరకు ఉంటుందని బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. మధ్యాహ్నం ఇంట్లో ఎవరు లేని సమయంలో మంటలు చెలరేగినట్లు స్థానికులు తెలిపారన్నారు. వెంటనే అగ్- అగ్నిమాపక సిబ్బంది సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. మంటలు చెలరేగిన సమయంలో ఇంట్లో ఎవరు లేక- లేకపోవడంతో ప్రాణనష్టం తప్పిందని తెలిపారు. మాకు ఒక కొడుకు, కూతురు ఉన్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. కూలీ నాలీ చేసుకుని ఇంట్లో కిరాయి ఉంటూ బ్రతుకుతున్నామని, సామాను అంతా కాలిపోవడంతో రోడ్డుపై పడ్డామని బాధిత కుటుంబ సభ్యులు ఎస్డి అమీన్, ఫర్వీన్ వాపోయారు. నష్టపోయిన తమకు ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
ఒంటి గంట వరకు నేను ఇంట్లోనే ఉన్నా సార్.
ఆ.
ఒకటిన్నర వరకు కూడా ఇంట్లోనే ఉన్నా.
ఉమ్.
అప్పుడే నేను మా పిన్ని వాళ్ళ ఇంటికాడ వెళ్ళిన, మా అత్తయ్య వాళ్ళని పట్టుకొని.
ఉమ్.
వాళ్ళు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కే నాకు ఫోన్ చేసిర్రు, ఇట్లా మంటలు వస్తున్నాయి రా రా అంటే టూ మినిట్స్లో వచ్చే వరకే అదంతా కాలిపోయింది, సామాన్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి.
అంటే ఎంత నష్టం వచ్చింది ఉందా మీకు?
చాలానే. ఇక వంట రూమ్లో అన్ని సామాన్లు అలానే ఉంటాయి కదా సార్, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ అన్నీ
ఉమ్. ఉమ్.
ఈ సామాన్లు అన్నీ. ఒక్క సామాన్ కూడా అసలు చేతికి అందేటట్టే లేదు, మొత్తం ధ్వంసం అయిపోయినాయి.
ఉమ్.
అసలు షార్ట్ సర్క్యూట్ వల్ల ఇట్లా అయిందో మరి ఎట్లయిందో తెలియదు.
ఉమ్.
నేనైతే ఏవి ఆన్లో పెట్టలేదు, ఫ్రిడ్జ్ ఇట్లా అన్నీ నా ఆఫ్లోనే ఉంటాయి.
ఉమ్.
ఇంకా నా అదృష్టం ఏంటంటే ఆ రూమ్లో సిలిండర్లు ఉన్నాయి, పేలకుండా ఉన్నది, నేను బతికిపోయినా.
అవును.
నా అదృష్టం అనుకోవాలి కావచ్చు, ఆ టైంకి నన్ను దేవుడు బయటికి పంపిండని నేను అనుకుంటున్నాను.
చెప్పండి అమ్మా ఇంకా.
నేను సాదా సీదా మధ్య మధ్య బతుకు ప్ర కూలి పని చేసుకొని బతికే వాళ్ళము. మాకు ఉన్నంతలో ఏదో రెంట్కి తీసుకొని ఉంటున్నాం. మాకు ఇల్లు లేదు, ఏమి లేదు. వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా అది కంప్లీట్ కాలేదు.
ఉమ్.
అటు పోలేక ఇటు ఉండలేక ఇప్పుడు నాకు పొజిషన్ బాగాలేదు. నాకు గవర్నమెంట్ ఏమైనా చేయాలి, నా డబ్బులు నాకు ఏమైనా డబ్బులు పరిహారం నష్టం.
ఆ.
చెప్పండి అమ్మా.
నాకు గవర్నమెంట్ ఏమైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాను. నా దగ్గర ఏమీ లేవు. ఇల్లు మొత్తం ఇప్పుడు చేతిలో ఒక్క సామాను కూడా చేతికి వచ్చేటట్టు లేదు. నేను నా పిల్లలు ఇప్పుడు రోడ్డు మీద అన్యాయంగా నిలబడిపోయినాం. గవర్నమెంట్ ఎంత తోచిందైతే అంత నాకు సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.
చెప్పండి.
నాకు గవర్నమెంట్ నుంచి పొన్నం ప్రభాకర్ ఏమన్నా పొన్నం ప్రభాకర్ గారు నాకు ఏమన్నా సహాయం చేస్తారేమో అని కోరుకుంటున్నాను. నాకు సామాన్ ఒక్కటి కూడా ఏవి అవైలబుల్గా లేవు. మూడు నుంచి నాలుగు లక్షల దాకా నాకు నష్టపరిహారం అయింది. ఇప్పుడు నేను కొనుక్కోవాలన్నా నాకు కావాలన్నా కానీ ఏవి నా దగ్గర ఒక రూపాయి కూడా లేదు. తినడానికి కూడా ఇప్పుడు నా దగ్గర ఏం లేకుండా రోడ్డు మీద ఇద్దరు పిల్లల్ని పట్టుకొని నిలబడిపోయినాను. పొన్నం ప్రభాకర్ సార్, మీరు ఏమన్నా దయతలిచి మమ్మల్ని మా పిల్లల్ని ఆదుకోండి.